ఎచ్చెర్ల మండలం తమ్మినాయుడుపేట గ్రామం అమ్మ సంస్థానంలో వెలిసియున్న శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి గ్రామదేవత అసిరితల్లి అమ్మవారి సన్నిధి ఆధ్యాత్మికంగా విరాజిల్లింది. బుధవారం కార్తీక శుద్ధ పౌర్ణమి సందర్భంగా రెండు వందల యాభై కేజీల పంచదారతో పరమేశ్వరుడికి వేద మంత్రాల మధ్య వైభవంగా పంచదారతో విశేష అభిషేకాలు నిర్వహించారు. పెద్ద ఎత్తున పాల్గొన్న భక్తుల చేతనే శివలింగానికి రెండు వందల యాభై కిలోల పంచదారతో అభిషేకం చేయించారు. తదుపరి పంచదారతో చేసిన శివలింగానికి ప్రత్యేక పూజలు చేశారు. చూడముచ్చటగా అలంకరించి కర్పూర హారతులిచ్చారు. భక్తులకు ఎంతగానో ఆకట్టుకుంది. అంతకుముందు అమ్మ సంస్థాన అధిష్టాన దేవత శ్రీ అసిరితల్లి అమ్మవారికి రెండు వందల యాభై కేజీల పసుపు కొమ్ములతో అభిషేకం నిర్వహించారు. ఈ ప్రత్యేక పూజలో పాల్గొన్న భక్తులు అమ్మవారికి పరమేశ్వరుడికి భక్తి శ్రద్ధలతో కొలిచారు. ఆలయ ధర్మకర్త సాగి శ్రీనివాసరాజు నేతృత్వంలో నిర్వహించగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ పాదా సురేష్ శర్మ ఆధ్వర్యంలో అభిషేకం చేశారు. ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి అమ్మవారి కృపకు పాత్రులయ్యామంటూ భక్తులు ఆనందించారు.